ఒక టైం దాటిన బూత్ అయితే అవసరమైతే రీపోలింగ్ కూడా కాల్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే చట్టంలో చాలా స్పష్టంగా ఉంది. 2, 2.5 గంటలు దాటినా కూడా రీపోలింగ్ చేసే అవకాశం ఉంది. పోలింగ్ పర్సంటేజ్ చూసుకుని చేయాల్సిన అవసరం. కానీ మీరు చూసారు, పెద్ద ఎత్తున మహిళలు వచ్చేస్తున్నారు, వృద్ధులు కూడా కనపడుతున్నారు. వృద్ధులు వచ్చారు కానీ కొంచెం టైం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే మా తాటంలో చెంది ఈవీఎం కూడా మొదటిసారి చాలా మందికి, సో వాళ్ళందరూ కొంచెం అలవాటు అయ్యేదానికి టైం పడుతుంది.
ఒక సార్, ఒక IT శాఖ మంత్రిగా ఈవీఎంలను సపోర్ట్ చేస్తారా మీరు?
అదర్వైజ్ బాగుంది. సో ఇప్పుడు నేను IT శాఖ మంత్రిగా పదే పదే చెప్పింది, ఎనీ టెక్నాలజీ హ్యాక్ చేయొచ్చు. సో ఈవీఎం కూడా నో ఎక్సెప్షన్. టెక్నాలజీ అనేది సెల్ ఫోన్ అనండి, స్మార్ట్ టీవీ అనండి, స్మార్ట్ కెమెరా అనండి, ఏదైనా హ్యాక్ చేయొచ్చు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే ఈవీఎం విషయంకి వచ్చే మీరు ప్రపంచంలో ఎక్కడ చూసినా 100% ఈవీఎంస్ ఎక్కడ అమలు చేయాలి. ప్రపంచంలో ఏ దేశం చూసినా మన దగ్గర చూసాం, తెలుగుదేశం పార్టీ ఆనాడు పోరాడింది కనుక వీవీప్యాట్లు వచ్చినాయి. కానీ వీవీప్యాట్లు కూడా 100కి 100% లెక్క పెట్టట్లేదు. రెండో చాలా మందికి తెలీదు వీవీప్యాట్ మనం చూడాలి అని. ఇప్పుడు ఇంత ఆలస్యం ఎందుకు అవుతుందంటే ఇదే కన్ఫ్యూజన్, ఏది ఏంటి అని. అదే పేపర్ బ్యాలెట్ ఉంటే ఇంకా ఫాస్ట్గా ఏదైనా అవకాశం ఉంటుంది. దానికి తెలుగుదేశం పార్టీ 2012 నుంచి మేము పోరాడుతున్నాం, పోరాడుతూనే ఉంటాం.
ఇప్పుడు చాలా మంది ఓటర్లు పేపర్ బ్యాలెటే బాగుందని కూడా చెప్తున్నారు. ఇప్పుడు మేము కొంతమంది సజెషన్స్ తీసుకుంటే
మేము కూడా అదే అంటున్నాం. 2012 నుంచి తెలుగుదేశం పార్టీ దీని మీద పోరాడుతుంది, కొత్తది కాదు. 2012లోనే వద్దని చెప్పాం వీవీప్యాట్ మన ఈవీఎంస్. సో తర్వాత మేము వీవీప్యాట్ కూడా పెట్టమన్నాం, టెంపరీ సొల్యూషన్ కనీసం వీవీప్యాట్ పెట్టండి అన్నాం. సో ఈవీఎం వచ్చిన తర్వాత వీవీప్యాట్ వచ్చింది తెలుగుదేశం పార్టీ పోరాటం వల్ల. ఇప్పుడేమన్నా వీవీప్యాట్ కనీసం 100% లెక్కింపు చేయండి అన్నాం, అది జరగలేదు.
ఇప్పుడు ఈవీఎంలు పనిచేయట్లేదని ఓటర్లు వెనక్కి వెళ్ళిపోయారు. వాళ్ళని తిరిగి ఎలా రప్పిస్తుంది ఎన్నికల కమిషన్?
అది మీరు ఎలక్షన్ కమిషన్ అడగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చాలామంది వచ్చి లైన్లో ఉండి వెళ్ళిపోతాం. మాకు మా దృష్టి కూడా వచ్చింది. ఇది కూడా ఏంటంటే చూడాలి, అంటే కొంత సందేహాలు వస్తున్నాయి, కొంతమంది ఆరోపణలు చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్న బూతుల్లో కావాలని డిలే అవుతుందని. ఇక్కడ చాలా మీరే చూశారు, మా అక్క చెల్లెలు పెద్ద చిన్నమ్మలు ఇది మీ బోర్డు సార్ కావాలని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి నాకే చెప్తున్నారు. ఇవన్నీ వాస్తవాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎలక్షన్ కమిషన్ కూడా సీరియస్గా తీసుకోవాలి. ఒక మెషిన్ పని చేయకపోతే 10 నిమిషాలు రీప్లేస్ చేయాల్సిన పరిస్థితుల్లో 2.5 గంటలు 3 గంటలు కూడా రీప్లేస్ చేయకపోతే చాలా చెడ్డ పేరు వస్తుంది. అనవసరంగా ఎలక్షన్ కమిషన్కి పైన ప్రజలు కూడా అపార్థం చేస్తారు.
గత ఎన్నికల్లో 10 నిమిషాల్లో రీప్లేస్ చేసింది. ఈవెన్ ఇంటీరియర్ ఏరియాల్లో కూడా అరగంట గంటలో రీప్లేస్ చేసింది. మరి ఇప్పుడు ఎందుకు చేయలేకపోతున్నారు?
అదే తెలియట్లేదు, 3 గంటలు 4 గంటలు పట్టింది. ఎలక్షన్ కమిషన్ కూడా కొంచెం సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం.
ఈ విజయావకాశాలపైన ఎలాంటి ప్రభావం చూపిస్తుంది?
నా గెలుపు ఖాయమే, Telugu Desam party next government form చేస్తుంది, దాంట్లో సందేహాలు లేవు. కానీ ఇక్కడ ఏంటంటే మాకు కూడా సందేహాలు వస్తున్నాయి, ఎందుకు తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్న ప్రాంతాల్లో ఈవీఎంలు మొరాయిస్తున్నాను. ప్రజలందరూ నేను కోరేది ఒకటే, కొంచెం మీరు ఇబ్బంది పడినా పెద్ద ఎత్తున మీరు బయటికి రావాలి, ఓటు వేయాల్సింది, ఇది మీ బాధ్యత. ఎందుకంటే